Hi friends, welcome to మన Ratnam Competitive channel. ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మెగా DSC పరీక్ష రాసినటువంటి అభ్యర్థులందరూ ఈ వీడియో చూస్తున్న క్రొత్త వారైతే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. లేదు సార్ మీకు మాట్లాడాలనుకుంటే వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ అయినా పెట్టండి. నా రిక్వెస్ట్, వీడియోని పూర్తి మీరు చూడడానికైతే ప్లాన్ చేయండి. మీకు చాలా విషయాలు మిమ్మల్ని ఆలోచింపచేసేటువంటి విషయాలైతే కనుక ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది. ఓకే, సో అంటే నాకు వస్తున్నటువంటి కొంత సమాచారం ఉంది. అలాగే ఈరోజు మనం సాయంత్రం DSC convener గారు అలాగే ఇక్కడ వారు మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా చాలామంది చూశారు. ఇవే కాకుండా SAPE వారికి ఈరోజు ఫిజికల్ ఎడ్యుకేషన్ వారికి అయితే కనుక 14 క్వశ్చన్లు 7 మార్కులు. సో చాలామందికి వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆ విధానాలు బట్టి కూడా ఒకరికొకరికి తారుమారైనటువంటి పరిస్థితి. ఇప్పటికే అభ్యర్థులు కొంత గుబులు ఆందోళన కలుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక మనం చూసాం ప్రధానంగా కోర్టు కేసు మీకు అందరికీ చూశారు. సో ఈ కోర్టు కేసుకు సంబంధించి ఒక వ్యక్తి, అజ్ఞాత వ్యక్తి ఏమీ కాదు, శ్యామ్ గారని మీ అందరికీ కూడా చాలామందికి తెలుసు. ఓకేనండి, శ్యామ్. సో నిజంగా తను ధైర్యం చేసుకుని చక్కగా ఎంతోమంది, మీరు ఆలోచన చేయండి, కోర్టు కేసుకి వెళ్తుంటే ప్రభుత్వం మీద మరి ఇక్కడ వాదన చేయడానికి అభ్యర్థుల తరపున ఒక వ్యక్తి వెళ్తున్నప్పుడు ఎన్ని ప్రెజర్ వస్తాయి అన్నది. ఇదే కాకుండా ప్రధానంగా లాయర్ గారు చాలామందికి తెలుసండి, గ్రూప్ 2 కేసు వాదిస్తున్నటువంటి ప్రధాన వ్యక్తులలో అంటే లాయర్లో మనకి బొద్దులూరు శ్రీనివాస్ గారు ఒకరు, అలాగే శివాజీ గారు ఒకరు. మరి ఈ కేసును కూడా నార్మలైజేషను, రెండు మెరిట్ లిస్టు అసలు రావడానికి నిన్న వాదన చేసినటువంటి వ్యక్తి కూడా ఎవరు అంటే మీకు లాయర్ శివాజీ గారు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, కోర్టు సంబంధించినటువంటి పరిస్థితి కొనసాగుతూనే ఉంది. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది?
హెల్త్ బాగోలేదు కాబట్టి ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. సో నా యందు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుంటారు కదా అని నేను ఆశిస్తున్నానండి. ఓకేనా? అది. సో కొంతమంది నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, చాలామంది నెగిటివ్గా మాట్లాడతారు. అంటే స్వతహాగా వ్యక్తులు కాదు, కొంతమంది పనికి మాలిన శక్తులు, కొంతమంది ఆల్రెడీ దొడ్డిదారిలో వాళ్ళు ఏదో మాట్లాడుకుని ఉండొచ్చు, బహుశా మాట్లాడుకోరని చెప్పట్లే. దొడ్డిదారిలో ఉన్నటువంటి వాళ్ళు ఇలా ఈ రకమైనటువంటి కింద కామెంట్ల రూపంలో చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, చదువు సభ్యత సంస్కారం లేనటువంటి వాళ్ళు. అదేవిధండి, మనం మాట్లాడేటప్పుడు అన్ని విషయాల గురించి, ప్రతి విషయాన్ని గురించి ఇక్కడ మీకు వివరణాత్మకంగా చెప్తున్నా. నీకు ఇష్టమైతేనే చూడు, ఇష్టం లేకపోతే మాని. నిన్నెవడో బలవంతంగా వీడియో చూడని నీకు చెప్పట్లేదు. ఇప్పుడు రాష్ట్రంలో వాళ్ళ టాప్ మార్కులు వచ్చినాయా, లోయెస్ట్ మార్కులు వచ్చినాయా అన్నది సెకండరీ. మీకు అర్థమైందా? ఆ మార్కులతో సంబంధం లేదు, పక్కన పెట్టండి కొద్దిసేపు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతి అభ్యర్థి, పరీక్ష రాసిన DSC ఆస్పిరెంట్స్ అందరూ కోరుకునేది ఏంటి? మాకు మెరిట్ లిస్టు మీరు పెట్టాలి. DSC కన్వీనర్ గారు కూడా చాలా స్పష్టంగా గతంలో, అంటే ఒక 15 డేస్ బ్యాక్ కదా, ఫైనల్ కీ ఇచ్చినప్పుడు, ఫైనల్ కీలో తప్పులు వచ్చినప్పుడు వారు ఏం చెప్పారు? మేము మెరిట్ లిస్ట్ ఇచ్చి వాటి మీద కూడా అభ్యంతరాలను స్వీకరిస్తాము అని చెప్పారు. సో గత కొన్ని రోజుల నుంచి, గత 2 రోజుల నుంచి కూడా వస్తున్న ఆ ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తుంటే మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా సెలెక్టెడ్ క్యాండిడేట్లు వాళ్ళకి మెసేజ్ పంపి వారి చేత ధ్రువపత్రాలు అయిపోయిన తర్వాత సో అపాయింట్మెంటు 5వ తారీఖుల్లో ఫిల్ చేసే అవకాశం ఉంది అని సో వస్తున్నటువంటి వార్తల్లో సమాచారాల్లో చూసాం. కనుక కోర్టు అప్రోచ్ అయిన తర్వాత కోర్టు నుంచి జడ్జి గారు చెప్పిందండి, మెరిట్ లిస్ట్ పెట్టండి, క్యాండిడేట్లు తెలుసుకోవాలి కదా, అసలు ఏ వ్యక్తి సెలెక్ట్ అయ్యారో తెలుసుకోవాలని చెప్పారు. మరి ప్రస్తుతం మెరిట్ లిస్ట్ నిజంగా కొన్ని మళ్ళీ వస్తున్నటువంటి సమాచారాలండి సోషల్ మీడియాలో ఈరోజు రాత్రికి మెరిట్ లిస్ట్ వచ్చేస్తుంది అని అంటున్నారు. కానీ DSC కన్వీనర్ గారు విద్యాశాఖ నుంచి ఎక్కడా కూడా ఈ రోజుకి విడుదల చేస్తున్నామని చెప్పాల. ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు విడుదల చేస్తున్నామని మీకు ఈరోజు ఎక్కడా చెప్పలేదు. అధికారికంగా కూడా మీకు ఎక్కడ ఇంతవరకు, ప్రస్తుతం టైం 8 అయిందండి, ఇప్పుడు 21వ తారీఖు ఈరోజు రాత్రి 8 గంటల వరకు కూడా మీకు అధికారికంగా ఎక్కడ ఈరోజు విడుదల చేస్తున్నామని చెప్పాల.
కానీ వస్తున్నటువంటి ఈరోజు సాయంత్రం DSC convener గారు మాట్లాడినటువంటి విషయాన్ని బట్టి మనం చూస్తే స్పష్టంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే, వారు చెప్పింది ఏంటి, మెరిట్ లిస్టు విడుదల చేస్తాం. మేబీ నాకు తెలిసినంతవరకు నాకున్న సమాచారం మేరకైతే రేపు అది సాయంత్రమా రేపు రాత్రికా అన్నది తెలియదు. రేపైతే కనుక మెరిట్ లిస్టు విడుదల చేసే అవకాశం ఉంది రేపు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఫోన్ చేసి మెరిట్ లిస్ట్ ఎప్పుడు, నా పేరు ఉంటుందా, నా మార్కులు ఎన్ని, నా ర్యాంక్ ఎన్ని, నన్ను అడగబాక, ఉన్నదే చెబుతున్నా, అందులో పెడతా చూసుకో. రెండు, మెరిట్ లిస్టు రేపు రాత్రికి విడుదల చేసి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా దయచేసి, రేపు రాత్రికి విడుదల చేసి, లేదు రేపు విడుదల చేసి శనివారం కల్లా దానికి స్వస్తి పలికే అవకాశమే ఉంది. అంటే అభ్యంతరాలను కూడా స్వీకరించాలని చెప్పారు కదా, అది అభ్యంతరాలను కూడా స్వీకరిస్తారు. అంటే ఇక్కడ స్వీకరించిన అభ్యంతరాలుగా అభ్యంతరాలు స్వీకరించడానికి లేదు అనడానికి ఏం లేదు, అభ్యంతరాలు స్వీకరిస్తారు. చూడండి కావాలండి, నాకు తెలిసి రేపు విడుదల చేస్తే శనివారం సాయంత్రానికి అభ్యంతరాలను సాయంత్రానికి ఇంచుమించుగా క్లోజ్ చేసి, ఏమండి శనివారానికి క్లోజ్ చేసి, ఇది ఆదివారము సోమవారం, మీకు కన్వీనర్ గారు చెప్పారు కదా, ఆదివారము సోమవారం వెరిఫికేషన్ ఎవరైతే వెరిఫికేషన్లో వస్తారో, so almost selected candidate, almost selected candidate వెరిఫికేషన్కి వస్తారు. ఒకవేళ అతనికి సర్టిఫికేట్లో కనుక పొరపాట్లు ఉంటే, సర్టిఫికేట్లు కనుక లేకపోతే, అదేంటండి, ఒకవేళ వెరిఫికేషన్కి ఏదైనా కారణాల చేత రాకపోయినా కానీ ఇంకా ఆ వ్యక్తిని అక్కడి నుంచి స్వస్థ పలికి తదుపరి వ్యక్తి ఎవరైతే ఉంటారో రోస్టర్లో ఆ మార్కుల ఆధారంగా వాళ్ళని ఇవ్వడం జరుగుతుంది అని చాలా స్పష్టంగా అయితే కనుక మనకి జరుగుతున్నటువంటి పరిస్థితులు బట్టి ఆ యొక్క సమాచారాలు వచ్చింది. మీరు ఆలోచన చేసుకోండి, చూడండి ఫస్ట్. ఇక మరి మార్కుల వివరాలు ఏంటి సార్ అంటే, మెరిట్ లిస్ట్ అంటే మీకు మార్కులన్నీ పెడతారు, మీకు అర్థమైందా? మీ మార్కులన్నీ డిస్ప్లేలో మీ జిల్లాలో జోనులు, పోస్టులకి జోనులు, జిల్లా మీకున్నటువంటి ప్రతి జిల్లాలో ఆయా మార్కులు, నీ మార్కులు, నీ లాగిన్లో ఉన్న నీ మార్కులు ఉంటాయి, జిల్లాలో ఉన్నటువంటి జిల్లా మెరిట్ లిస్టులు వచ్చేస్తాయి. జిల్లా మెరిట్ లిస్ట్ వచ్చి నీకు అక్కడ నీ మార్కులు గుర్తుపెట్టుకో, నీ ర్యాంక్ కార్డు, నార్మలైజేషన్ అన్నీ అయిపోయిన తర్వాత అన్నీ కనబడతాయి.
సో ఇవి. ఆ తర్వాత నాకు తెలిసినంత వరకు ఆదివారము సోమవారం అయితే వారికి వెరిఫికేషన్కి అయితే ఇంచుమించుగా ఆదివారం సోమవారం వెరిఫికేషన్ అయిపోవచ్చు, మేబీ, చెప్పలేము. అర్థమైందండి? సార్ శనివారానికి వచ్చేసి ఆదివారం సోమవారానికి అయిపోతాయంటే ప్రభుత్వం సో అలా ఫాస్ట్గా త్వరగా కంప్లీట్ చేయాలని చూస్తుంది. మీరు ఆలోచన చేసుకోండి. నేను రీజన్ కూడా చెప్తున్నా మీకు అన్ని విషయాలు. అది నాకు తెలిసినటువంటి నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను, సో నా అనాలిసిసే చెబుతున్నా అంతే. సో కాబట్టి నువ్వు నమ్మాలనుకుంటే నమ్ము అని చెప్పే ముఖం మీదే మాట్లాడుతున్నాను కదా నేను మీకు. సో శనివారం క్లోజ్ చేసుకుని ఆదివారం శనివారానికి సెలెక్టెడ్ క్యాండిడేట్లు ఏముందండి, వాళ్ళ మెసేజ్లకి రావడానికి మెసేజ్ వచ్చేస్తుంది సెలెక్టెడ్ క్యాండిడేట్. అదేనా? ఏ సచివాలయాలకి అర్ధరాత్రి 1 గంట 2ంటికి కూడా, అర్ధరాత్రి 1 గంట 2, 3ంటికి కూడా మెసేజ్లు వస్తే వీళ్ళు సర్టిఫికెట్ అప్లోడ్ చేశారు. తెలుసా మీకు ఆ విషయం? చాలామందికి తెలియదు ఈ విషయాలు. ఇప్పుడు మీకు అర్ధరాత్రి అప్లోడ్ చేయండి నేను చెప్పట్లేదు, మెసేజ్ వస్తుంది. సో వీరికి ఎక్కడెక్కడ వెరిఫికేషన్ జరుగుద్దో 2-3 రోజుల్లో వెరిఫికేషన్ కూడా కంప్లీట్. ఎందుకని అంటున్నామంటే ఆదివారం సోమవారంకి అయితే మళ్ళా మనకి నెక్స్ట్ వీక్ అండి వినాయక చవితి ఫెస్టివల్ ఉంది. ఈ వినాయక చవితి ఫెస్టివల్ ఉంది కాబట్టి, ఈలోపు అయిపోతే అనంతరం తర్వాత వాళ్ళకి పోస్టింగ్స్ అనేది నెక్స్ట్ వీక్, అంటే తర్వాత ఆ నెక్స్ట్ వీక్లోనూ పోస్టింగ్స్ కూడా అపాయింట్మెంట్లు కూడా రెడీ చేయడానికి ప్రభుత్వం అయితే కనుక సన్నాహాలు చేస్తుంది. ఇది ఉన్నటువంటి సమాచారం. మరి కోర్టు ఇష్యూకి వచ్చేటప్పటికి ఏం జరుగుతుందంటే ఇక్కడ కోర్టు ఇష్యూ అండి, ఆల్రెడీ కోర్టులో ఉంది కదా సార్ అంటే కేసు అయితే చాలా బలంగా ఉంది. లాయర్ గారు కూడా చాలా బలమైనటువంటి లాయర్. వాదన మీరు చూసారుగా, మెరిట్ లిస్ట్ రావడానికి కూడా కారణం వారు. మరి అంత ఇది జరిగిపోతుంది కదా సార్. ప్రభుత్వము మీకు నాకు తెలిసి చాలామందికి తెలియని విషయం ఏంటంటే నోటిఫికేషన్ మీద ఛాలెంజింగ్గా ఎవరు కేసు వేయలే. మీకు అర్థమైందా? ఇప్పుడు నేను కూడా లా ప్రాక్టీసేనండి. చాలామందికి తెలుసు, నేను కొంతమందికి తెలుసు, అందరికీ తెలియదు కదా, అన్ని విషయాలు తెలియదు కదా. నోటిఫికేషన్ మీద ఛాలెంజింగ్గా ఎవరు కేసు వేయలే, పిటిషన్ వేయలే.
సో నోటిఫికేషన్ మీద ఛాలెంజింగ్గా చేస్తే ఖచ్చితంగా పోస్టింగ్స్ మీద కానీ వీటి మీద కానీ ఏమవుతాయి? సో అడుగుతాం, నోటిఫికేషన్స్ మీద ఛాలెంజింగ్గా వేసి స్టే తెచ్చుకోవచ్చు, స్టే తెచ్చుకోవచ్చు. అంటే నోటిఫికేషన్ మీద ఛాలెంజింగ్గా వేయడానికి లేదు, స్టే తెచ్చుకోవడానికి లేదని అక్కడ ఏమీ లేదు, ఏమీ లేదు. చాలామందికి ఈ విషయాలన్నీ తెలియదు. అది ఎప్పుడు చూసినా మనకి డాట్స్, రెస్పాన్స్, నార్మలైజేషన్ మీద సిబిఎస్ఈ కానీ ఎస్ఏపిఈ ఇలా జంబ్లింగ్ అయినటువంటి వీటి మీద ప్రతి విషయం వీటి మీద మాట్లాడుతున్నాం. కానీ నోటిఫికేషన్ ఛాలెంజింగ్గా ఎవరు వేయలే, ఇంతవరకు వేయలే. అందుకనే గవర్నమెంట్ అంత వేగంగా పరుగులు పెడుతుంది. ఈ విషయం తెలియక బుర్ర తక్కువ వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటారో కూడా నాకు తెలియదు అది. సో కాబట్టి ప్రభుత్వము తన పని, ప్రభుత్వానికి ఉన్నటువంటి విధి కాబట్టి వాళ్ళకున్నటువంటి సో పరిస్థితిని బట్టి వేగంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. సో కోర్టులో కేసు అయితే కనుక ఉంది, ఏడు కోర్టు నుంచి వచ్చే తీర్పుని మీద ఒకవేళ ఇదంతా కూడా ఇంకా కోర్టులో జరుగుతూనే ఉంది అనుకోండి, ఈ ప్రక్రియ అయిపోయింది, అపాయింట్మెంట్లు కూడా ఇచ్చేసారు, అంతా అయిపోయింది, వెళ్ళిపోయారు. ఒకవేళ కేసు అంతా కూడా అభ్యర్థుల వైపు ఉండి నెగ్గితే నోటిఫికేషన్కి వచ్చే ప్రమాదం ఉందనుకో, అప్పుడు ఏంటి పరిస్థితి? ఆ ఆలోచన నీకే వదిలేస్తున్నా. అంటే వస్తాదా రాదా నేను చెప్పట్లా. కానీ నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు, మీకు చాలామంది తెలుసో లేదో నాకు తెలియదు. వైసీపీ వాళ్ళు ఈ DSC notification ఆపడానికని 24 కేసులు వేయించారు, ఏ కేసు కూడా మమ్మల్ని ఏమీ చేయలేదు, ఎందుకంటే నోటిఫికేషన్ అంత బలంగా ఉంది, ఎక్కడ సమస్య లేకుండా మేము ముందుకు వెళ్తున్నాము అని నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అర్థమైందండి? ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. నేను మీకు ఆల్రెడీ జరిగిన విషయాలు చెప్పా. డేట్లు అయితే కనుక ఇంచుమించుగా రేపు జరగబోయేది నాకున్న సమాచారం మేరకే నేను చెప్పా. కాబట్టి దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకోండి, నచ్చితే చూడండి, లేకపోతే లేదు కదా. అది ఇంకొక విషయం ఏంటంటే, నేను చక్కగా గ్రూప్ ఒకటి క్రియేట్ చేశానండి. అది గవర్నమెంట్ జాబు కావాలి, గవర్నమెంట్ జాబు ఖచ్చితంగా సాధించే వరకు మేము నిద్రపోం సార్ అన్నటువంటి అభ్యర్థుల కొరకు నేను చక్కగా ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసి ఏర్పాటు చేశాను. మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు అని.
అది నీకు ఇష్టమైతే కనుక జాయిన్ అవ్వండి, అర్థమైందా? లేదంటే పలానా కోచింగ్లో మేము 50,000 కడతాం, 30,000 కడతాం, 1,00,000 రూపాయలు ఖర్చు అయిపోయినా పర్వాలేదు, ఉద్యోగం వాడి దగ్గర రాకపోయినా పర్వాలే, అక్కడ చేసే వేషాలకే చేష్టలకే నేను అక్కడికే వెళ్తాను సార్ అంటే వెళ్ళు, నీ ఇష్టమే, తప్పేమైనా ఉందా? నీ ఇష్టం, వెళ్ళి అక్కడికే మునిగిపో, నేనేం కాదంటలేదు. కాకపోతే నేనేంటంటే నా దగ్గర అభ్యర్థికి చదువుతున్నాడా లేదా ప్రతిరోజు ఆ వ్యక్తిని అడుగుతూనే ఉంటా, అదే అడుగుతూనే ఉంటా. అది నా దగ్గర అంత రెస్పాన్సిబిలిటీ ఉండదు. నేనేం ఫీజు ఏమి 4,000 కట్టినా, 3,000 కట్టినా, 5,000 కట్టినా ఫీజు ఏం తీసుకోవట్లే. ఏదైనా ఉంటే గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే, GST మాత్రమే, అంతే. అసలు నథింగ్. నిజంగా మీరు అనుకుంటారా అసలు ఇది ఫీజు కాదు సార్ అని అనుకుంటారు. నేను ఫీజు పెట్టలేదండి, అందుకే నేను మెటీరియల్ ఇస్తున్నా, అన్నీ ఇస్తున్నా. అంటే కష్టపడి చదవాలి, హార్డ్ వర్క్ చేస్తాను అన్నటువంటి అభ్యర్థుల కొరకు మాత్రమే గ్రూప్ అని, వేరే వాళ్ళ కోసం కాదండి. నేను ఎప్పుడు ముఖం మీదే మాట్లాడతాను ఏ విషయమే, ఓకేనా?